ఎవరి మాటలు కట్టుబడి ఉండకుండా ఒత్తిడి తలకి చేస్తుంటుండు. మాలల ఒత్తిడి తలకే రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అనేసి అర్థమవుతుంది.
ఓకే, రేపటి రోజు ఒకవేళ రిజల్ట్ వెలువడితే ఏంది పరిస్థితి ఏంది, తర్వాత కార్యాచరణ ఏముంటుంది?
అంటే ఏంటంటే ఇప్పుడు ఒక న్యాయమైన అంశం మీద ముందుకు సాగుతున్నప్పుడు మాకు ఆవేదనే మిగిల్చింది అనుకోండి రేవంత్ రెడ్డి గారు, మా బిడ్డల పొట్టగొట్టిండు అనుకోండి, ఓకే, కడుపు నింపిన వాళ్ళ పట్ల కృతజ్ఞతగా ఉంటాం, పొట్టగొట్టిన వాళ్ళ పట్ల కడుపు నింపిన వాళ్ళ పట్ల మేము కృతజ్ఞతగా ఉంటాం, మాకు న్యాయం చేసిన వాళ్ళ పట్ల గౌరవంగానే ఉంటాం. కానీ తెలిసి మాకు అన్యాయం చేసి ఇంకోరికి మా అవకాశాలు దోచిపెట్టిన వాళ్ళ పట్ల మేము ఎట్లా ఉంటాం? ఖచ్చితంగా మా ఆవేదన ఆగ్రహంగా మారుతుంది. ఆ ఆగ్రహంగా మారిన సమయంలో ఏ సమయంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఆ ముఖ్యమంత్రికే రాజకీయంగా మూల్యం చెల్లించుకోవడానికి దారితీస్తుంది.
ఓకే, ఫలితాలు వెల్లడించి అసెంబ్లీలో మీకు అనుకూలంగా ఏదైతే మీరు గతంలో కలిసిర్రో ఆ విధంగా జీవోను పాస్ చేస్తే అంటే దీన్ని మర్చిపోతారా లేదా దీన్ని పోరాటం దీనికి దాన్ని అనుకుంటారా?
ఏ దేని దానికే ఉంటుంది కదా.
నేను
వర్గీకరణ మీరు చేసే ప్రక్రియ చేయండి, కానీ గతంలో కొన్ని లోపాలను చెప్పి మేము ఏవైతే లేవనెత్తినామో ఆ లేవనెత్తిన అంశాలకు జవాబన్న రావాలి, పరిష్కారం దొరకాలి, అది భవిష్యత్తు అది.
ఓకే ఓకే
కానీ ఇప్పుడు వర్గీకరణ జరిగేంత వరకు ఇవి ఆపాలని అంటున్నాం కదా.
ఓకే.
మీ పద్ధతిలో చేయబోయే వర్గీకరణ మేము ఆపుతలే, మీ పద్ధతిలో మీరు చేయడానికి మీరు ముందుకెళ్తుండ్రు కదా, మరి చేయడానికి ముందుకెళ్తూ అది జరగకముందే ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేస్తున్నావు అంటున్నాం.
కానీ ఈ పరీక్షలన్నీ కూడా వర్గీకరణ అంశం సుప్రీంకోర్టులో రాక అంటే తీర్పు రాకముందుకే జరిగినటువంటి పరీక్షలు కదా ఇవన్నీ.
అవును, రేవంత్ రెడ్డి గారు కూడా అదే అసెంబ్లీలో అదే మాట అన్నాడు కదా. ఓకే, ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఎప్పుడు? అదే రోజు. ఏమన్నాడు? గత నోటిఫికేషన్లు కూడా గత నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నాడు.
అవును
అంటే ఆగస్టు ఒకటి నాడే తీర్పు వచ్చింది. మన గత నోటిఫికేషన్లు అంటే అర్థం ఏంటిది? అంతకుముందే కదా.
అవును.
అంతకుముందు నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ వర్తింపజేయడమే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ. గత చట్టంలో కూడా అదే ఉన్నది. రెండు వేల సంవత్సరంలో చట్టంలో కూడా అదే ఉన్నది. అంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేస్తే చట్టం ఉన్నది.
ఓకే అన్న, thank you thank you so much.